అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది telangana రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్లో అమలయ్యే పథకాల గురించి మనం వీడియోలు తెలుసుకుందాం. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, అలాగే చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. చాలా పనికిమాలిన వీడియోస్, వేస్ట్ వీడియోస్ వస్తాయి. డబ్బులు వచ్చే వీడియోలు చూడండి, మీకు డేటా ఉపయోగపడుతుంది. ఓకే, చూడండి, మనకి డిసెంబర్ 9న అసెంబ్లీ బడ్జెట్లో సమావేశంలో బడ్జెట్ అయితే మరలా ప్రవేశపెట్టబోతున్నారు. సో డిసెంబర్ 9 కల్లా ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తి అవుతుంది అనమాట. సంవత్సరంలో ఏం చేసామనేది కూడా మరలా ఒకసారి ఏదో ఒకటి తెలంగాణ రాష్ట్ర అవతరణ, లేకపోతే ఈ తెలంగాణ తల్లి విగ్రహం కూడా పెడుతున్నారు కదా, అప్పుడైతే చెప్తారు. రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో చేస్తామని నిన్ననే ప్రకటించేశారు. ఆల్రెడీ ఉచిత బస్సు, గ్యాసు, ఫ్రీ కరెంటు ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. ఇంకా అమలు చేయవలసిన వచ్చేసి పెన్షన్ల పెంపు, మహాలక్ష్మి పథకం 2500, రైతు భరోసా. సో రైతు భరోసాకి అయితే జనవరిలో సంక్రాంతి 14వ తేదీకి డేట్ పెట్టేశారు. ఇంకా 600 అయినా 156 అయినా సంక్రాంతికి మాత్రం రైతు భరోసా వస్తుంది. ఇంకా ఈ రెండు పథకాలు ఎప్పుడు విడుదల చేస్తారంటే, ఈరోజు వికలాంగులకి సదరం సర్టిఫికేట్ మరలా ఓపెన్ అయిందన్నారు. ఏ సదరం స్లాట్లు ఉంటాయి కదా, కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు, అలాగే రెన్యువల్ చేసుకోవాల్సిన వారు మీరైతే రెన్యువల్ అయితే చేసుకోండి. పెన్షన్లు అయితే మనకి జనవరిలో కాకపోయినా ఫిబ్రవరిలోనైనా ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో లేదా మనకి ఉగాది 2025 ఉగాదిలో కానీ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. మహాలక్ష్మి పథకం అనేది మరి నెల నెల 2500 ఇవ్వాలంటే గవర్నమెంట్ దగ్గర డబ్బులు ఉండాలి. ఇప్పటికే 7 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయారు కేసీఆర్ గారు. వాటికి కిస్తీలు 6,500 కోట్లు కడుతున్నాం అని ప్రభుత్వం అయితే వాళ్ళ బాధను వెళ్ళగక్కుతున్నారు. అయితే మరి ప్రభుత్వం మిగిలిన 3 పథకాలను కూడా మరి విడుదల చేస్తారో లేకపోతే ఒక దానికి ఒక సంవత్సరానికి విడుదల చేస్తారో తెలియాల్సి ఉంది. సో ఆల్రెడీ కంటిన్యూగా ఈ పథకాలు నడుస్తున్నాయి కనుక ఒక్కో సంవత్సరంలో ఒక్కో పథకం విడుదల అయితే చేస్తారేమో చూద్దాం. రైతు భరోసా అయితే వచ్చే సంవత్సరం అంటున్నారు. ఈ మిగిలిన 2 పథకాలు ఎప్పుడు వస్తాయో అప్డేట్స్ నేను ఇస్తాను. 9వ తేదీన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అవుతాయి కదా, వాటి ప్రకటన వస్తుంది, దాన్ని బట్టి వీడియో చేస్తాను. మీరైతే వీడియో లైక్ చేసి రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. Thank you.